Hi my family, welcome back to anulocaltrends. So ఈ రోజు కలెక్షన్ చూసారు కదా, అన్ని కూడా two piece set and one three piece set అయితే ఉంది ఇక్కడ. సో ఈ సమ్మర్ కి కంఫర్ట్ గా ఉండాలి అనే ఉద్దేశంతోనే నేను మీ ముందుకు తీసుకొచ్చాను. నిజంగా చాలా చాలా కంఫర్ట్ గా ఉన్నాయి. అస్సలు డైలీ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ చాలా చాలా బాగుంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా వన్ బై వన్ మీకు రివ్యూ చేస్తాను. ఇంకా ఇప్పుడు నేను వేసుకున్న ఈ వెస్ట్రన్ వేర్ టాప్ కూడా నేను Meeshoలో తీసుకున్నదే. సో దీని లింక్ కూడా నేను కమ్యూనిటీలో లింక్ ఇస్తాను. అండ్ ఇది వచ్చేసి క్వాలిటీ చాలా బాగుంది. మనకైతే త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చారు. చూసారు కదా, కాలర్ నెక్ అయితే ఇచ్చారు. చాలా క్లాసీగా ఉంది. Don't miss. So ఇప్పుడైతే వన్ బై వన్ నేను రివ్యూ అయితే చేస్తాను, అస్సలు మిస్ కాకండి. కమ్యూనిటీలో లింక్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. Meeshoలో మెగా బ్లాక్ బస్టర్ సేల్ నడుస్తుంది కదా, ఇంకా లేట్ చేయకుండా ఆర్డర్ పెట్టేసుకోండి. మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ లేదా సెవెన్ పర్సెంట్ అలా ఆఫర్స్ ఉన్నాయి. So don't miss. ఇప్పుడైతే ముందుగా వన్ బై వన్ నేను చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించేదైతే పికాక్ గ్రీన్ కలర్, చాలా చాలా బాగుంటుంది. ఈ కలర్ చాలా మందికి ఫేవరెట్ కూడా అని చెప్తాను. సో నేను కూడా ఉన్నాను అందులోనే. సో ఇంత ముందు కూడా ప్రీవియస్ వీడియోస్ లో నేను టూ పీస్ సెట్స్ ఇలాంటివి చేస్తే ఆఫీస్ వేర్ అని చెప్పేసి చాలా మంచి రివ్యూ అండ్ చాలా మంచిగా రెస్పాన్స్ అనేది వచ్చింది మన సబ్స్క్రైబర్స్ నుంచి. అండ్ దీనికి వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్స్ లాగా ఇచ్చి ఇక్కడ చూడండి బటన్ అయితే ఇచ్చారు. అండ్ మనకి పికాక్ గ్రీన్ పైన ఇలా red colour, pink colour, white colour combinations తో లీవ్స్ అండ్ ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది. అండ్ మనకి స్ట్రైట్ లో మనకి బటన్స్ అనేది ప్రొవైడ్ చేశారు. జస్ట్ షో బటన్స్ అంతే, ఇలా ఓపెన్ అయితే కాదు ఇది. అండ్ క్లాత్ వచ్చేసి చాలా చాలా బాగుంది. ఒంటి మీద వేసుకుంటే చాలా కంఫర్ట్ గా ఉంది. ఫుల్ డే మనం క్యారీ చేసినా అస్సలు ఏం ఇబ్బందిగా ఉండదు. సో కాలర్ నెక్ అయితే ఇచ్చారు మనకి, చూసారు కదా ఇక్కడ. సో కాలర్ నెక్ కూడా చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చిన ప్లాజో ప్యాంట్ అయితే ఇలా పికాక్ గ్రీన్ లోనే మనకి ఇలా రెడ్ ఫ్లవర్స్ తో వచ్చేసింది. మనకైతే ఎలాస్టిక్ కూడా మంచిగా ఉంది. నేనైతే ఎల్ సైజ్ ఆర్డర్ పెట్టాను. సో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ దాకా. సో నేనైతే కమ్యూనిటీలో లింక్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. One more two piece set. ఇదైతే కలర్ కాంబినేషన్ చాలా మందికి నచ్చుతుంది. చూసారు కదా, ఇదైతే ఎల్లో కలర్. సో ఈ ఎల్లో కలర్ లోనే సేమ్ యాజ్ it is నేను ఇంతకుముందు చూపించిన దాని టాప్ లానే సేమ్ యాజ్ it is గా కలర్ కాలర్ వచ్చింది. అండ్ ఎల్బో హ్యాండ్స్ కి మనకి బటన్ వచ్చింది. ఫ్రంట్ సైడ్ ఇలా బటన్స్ వచ్చాయి. ఇదంతా ప్రిన్స్ కట్ టైప్ లో వచ్చింది అనమాట. చాలా బాగుంది చూడండి. క్వాలిటీ అయితే నిజంగా ఆసమ్ ఉంది. క్లాత్ కూడా చాలా కంఫర్ట్ గా ఉంది. ఆఫీస్ వేర్ కి పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. ఇక్కడ మనకి ఫ్రంట్ సైడ్ అయితే ఇలా కట్ అనేది ఇచ్చారు. సో మనకైతే టాప్ మొత్తం కూడా ఎల్లో ఇష్ కలర్ లో అండ్ ఎల్లో మీద red and green colour combination తో వచ్చింది. సో దీనికి మనకి ప్లాజో కూడా same as it is green ఎలా వచ్చిందో ఇది కూడా అంతే. ఎలాస్టిక్ అనేది చాలా చాలా బాగుంది. అండ్ ఇవి చూసారు కదా, ప్లాజో అయితే ఆసమ్, నిజంగా ఎంత బాగుందో. సమ్మర్ కి ఖచ్చితంగా ఇలాంటివి కొంచెం మనం క్లాతింగ్ అనేది చేంజ్ చేసుకోవాలి, లేకపోతే ఈ ఎండలకి అసలు తట్టుకోలేము. సో ఇదైతే క్వాలిటీ వైజ్ నిజంగా ఆసమ్ ఉంది. కమ్యూనిటీలో లింక్ ఇచ్చారు, ఒకసారి చెక్ చేయండి. One more two piece set. ఇదైతే గ్రీన్, టోటల్లీ గ్రీన్ కలర్ ఇది. సో వేరే ఏ కలర్ లేకుండా ఓన్లీ గ్రీన్ కలర్. మనం ముందుగా అయితే ప్లాజో చూపిస్తాను. సో ప్లాజో వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అండ్ ఎలాస్టిక్ కూడా మంచి కంఫర్ట్ గా ఉంది. అండ్ మనకి ప్యాంట్ కూడా చూసారు కదా, మొత్తం ప్లాజో చాలా కంఫర్ట్ ప్లాజో క్లాత్ అనేది ఇచ్చారు. అండ్ మనకి నేను చాలా సింపుల్ గా చెప్పేస్తాను, వీడియో అనేది లాగ్ చేయను. సో సింపుల్ గా చెప్పేస్తాను. ఎల్బో హ్యాండ్స్ కి మనకి సేమ్ యాజ్ it is, నేను అన్ని ఒకే ప్యాటర్న్ లో ఉన్న టూ పీసెస్ అయితే తీసుకున్నాను కాబట్టి ఇలా ఇచ్చేసారు బటన్ లాగా. అండ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా బటన్స్ వచ్చేసి కాలర్ నెక్ అనేది ఇచ్చారు. నేనైతే అన్ని కూడా ఎల్ సైజ్ ఆర్డర్ పెట్టడం జరిగింది. సో మనకి గ్రీన్ దాని మీద లైట్ గా అక్కడక్కడ గోల్డ్ ఫ్లవర్స్ అనేవి ఇచ్చారు. క్లాత్ అయితే మంచి cotton blend cloth. Side cuts అయితే ఇవి ఓపెన్ లేవు. సో ఓపెన్ లేకుండా ఉన్నాయి సైడ్ కట్స్. సో కొంతమందికి సైడ్ కట్స్ ఇష్టం ఉండవు కదా, సో అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో కూడా కలర్ అవైలబుల్ గా ఉన్నాయి కలర్స్. సో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అస్సలు మిస్ కాకండి. And one more three piece set. ఇదైతే కలర్ కాంబినేషనే కాదు, క్లాత్ వైజ్ కానీ దుపట్టా కానీ నిజంగా ఆసమ్ ఉన్నాయి. సో ఒక్కసారి చెక్ చేసేద్దాం. ముందుగా అయితే మీకు ప్లాజో చూపిస్తాను. ప్లాజో వచ్చేసి మనకి చూసారు కదా, క్లాత్ ప్యాంట్ మొత్తం కూడా ఈ డిజైన్ తోనే ఉంది. మనకి ప్లాజో కూడా చాలా కంఫర్ట్ క్లాత్ లో ఇచ్చారు. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంది. అండ్ దుపట్టా అంటే ఈ సమ్మర్ లో మనకి చాలా ఇష్టం కదా, దుపట్టా లేనిదే బయటకు పోము మాక్సిమం. దుపట్టా స్కార్ఫ్, దుపట్టా ఉంటే దుపట్టాని ప్రిఫర్ చేస్తారు ఎక్కువ మంది. అండ్ ఇప్పుడు నేను చూపించిన ప్లాజో పైన దుపట్టా ఇది. దుపట్టాకి ప్లెయిన్ వచ్చేసి మనకి ఇలా ఇలా అయితే ఫోర్ ఫోర్ ఈక్వల్ పార్ట్స్ లో కూడా మనకి సేమ్ డిజైన్ తో ఇలా లేస్ లాగా ప్రొవైడ్ చేశారు. దుపట్టా కూడా చాలా పెద్దగా ఉంది అండ్ కంఫర్టబుల్ క్లాత్ లో ఉంది, అసలు మిస్ కాకండి. నేను ఇప్పుడు Meeshoలో బ్లా బ్లాక్ బస్టర్ సేల్స్ అయితే జరుగుతున్నాయి అని చెప్పాను కదా. సో దీంట్లో మీరు నేను పెట్టిన లింక్స్ ద్వారా కొనుక్కుంటే మీకు పర్సంటేజ్ అనేది చాలా తగ్గుతుంది. మంచి రేంజ్ లో ప్రైస్ లో అయితే మీరు తీసుకుంటారు. అండ్ దీనికి టాప్ వచ్చేసి వీ నెక్ వచ్చింది, బాగా ట్రెండింగ్ లో ఉన్న వీ నెక్. అండ్ నేనైతే ఎల్ సైజ్ తీసుకోవడం జరిగింది. అన్ని కూడా three by fourth hands. And hands దగ్గర మనకి ప్యాంట్ కి ఏదైతే లేస్ వచ్చిందో సేమ్ అదే లేస్ ఇచ్చాడు, ఇక్కడ ప్రొవైడ్ చేశారు. డ్రెస్ మొత్తం కూడా pink and cream colour flowers తో మనకి అవైలబుల్ గా ఉంది. అండ్ చూసారు కదా క్లాత్ ఎంత మంచిగా ఉందో, దగ్గర నేను చూస్తాను మీకే అర్థమవుతుంది. క్లాత్ ఈ సమ్మర్ కి కంఫర్టబుల్ గా ఉన్నవే నేను ఈసారి ప్రిపేర్ చేసి వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను చూపించిన ఈ ఫోర్ డ్రెస్సెస్ లో కూడా అన్ని లింక్స్ కూడా నేను అవైలబుల్ గా ఉన్నాయి, కమ్యూనిటీలో ఒకసారి చెక్ చేయండి. అండ్ నేను ఇప్పుడు వే చేసిన డ్రెస్ మీలో ఎవరికి ఎవరికైనా నచ్చినట్టయితే అది కూడా కమ్యూనిటీలో నేను పోస్ట్ చేస్తాను, ఒక్కసారి చెక్అవుట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను ఇప్పుడు వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది. Okay, bye bye.